Hi friends, good morning to all. ఇగో చూడండి, ఈరోజు గార్డెనింగ్ చేస్తున్నాను నేను. అంటే రోజు వాటర్ పోయడం ఇవే చూస్తున్నారు కదా. మనం చూడండి, అనుకోకుండా ఇప్పుడు మనం వేసిన మొక్కలు అయితే వస్తాయో రావో తెలియదు, కానీ కలుపు mokkalu ఉంటాయి కదా, పిచ్చి mokkalu, పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నారు కదా, అవి ఏపుగా ఎదిగేస్తాయండి. మనం చూడండి ఎలా ఉన్నాయి, దట్టంగా ఎదిగిపోయినాయి అడుగులాగా. ఇవి అన్నీ కూడా పిచ్చి మొక్కలండి, ఇవి కలుపు మొక్కలండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయి. తోటకూర వేస్తే తోటకూర అయితే మొక్కల్లో వచ్చేసినాయి. తోటకూర కనపడలేదు మనకి ఎక్కడ కనిచూపు మేరలో. ఈ పిచ్చి మొక్కలు మాత్రం మంచి నవనవలాడుతూ కనపడుతున్నాయి. అయితే ఈరోజు ఆ కలుపు పీకడం ఇవన్నీ ఇప్పుడు అసలైన మొక్కలకి వెళ్ళే బలమంతా ఈ కలుపు మొక్కలు లాగేసుకుంటాయండి. అందుకే అవి వాటిని తొలగించేసి ఆ ప్లేస్లో ఏమన్నా ఉంటే ఇంకా తోటకూర విత్తనాలు అవన్నీ జిమ్ముదామని చెప్పి చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది చూడండి ఎంత కలుపు ఉందో, ఏదో పెద్ద తోటకూర కట్ట కొత్తిమీర కట్టలాగా ఉంది చూసారా. ఇంకా బోళ్ళు ఉంటే తీసి కొద్దీ వస్తుంటుంది. దీన్ని తొలగించుకోవడం వల్ల మనకి మంచి మొక్కలు బాగా ఎదుగుతాయండి, అసలైన మొక్కలు బాగా ఎదుగుతాయి ఈ కలుపు తీసేసుకుంటే. చూడండి నీట్గా ఆ మొక్కలు ప్రత్యేకంగా స్పెషల్గా కనపడతాయి కూడా అంతా క్లీన్ చేసేయడం వల్ల. ఒకసారి చూడండి, ఇదంతా చూడండి చిన్న చిరాకు చిరాకుగా ఎలా ఉందో కలుపు. ఇదంతా క్లీన్ చేసే మీకు ఒకసారి చూపిస్తాను, నీట్గా ఉంటుంది. ఇందులోనే తోటకూర మొక్కలు అవి కూడా ఉన్నాయి. మనకేంటంటే ఈ పిచ్చి మొక్కలు ఉండడం వల్ల అవి అంత కరెక్ట్గా కనపడట్లేదు మీకు. ఇది నేను మాన్యువల్ పద్ధతిలో కలుపు పీకుతున్నానండి. కొంతమంది కలుపు మందు కొడతారు, ఫెర్టిలైజ్ చేస్తారు, దానివల్ల కూడా ఈ గడ్డి అంతా ఎండిపోయి కలుపు చచ్చిపోతాయి. కానీ అలా ఎందుకులే అని చెప్పి మనం న్యాచురల్గానే చేస్తున్నాను. ఆ ఫెర్టిలైజర్స్ అవి వాడడం ఇష్టం లేక మా మొక్కలకు కూడా ఏమీ కెమికల్ ఏమీ వాడకుండా స్ప్రేలు అవి చేయకుండానే చేద్దామని చెప్పి చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, organic టైప్లో పండించుకుని తిందామని. అందుకే ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే వాడతలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెండ మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ పిచ్చి మొక్కల వల్ల ఈ బలం అంతా వాటికి వెళ్ళాల్సిన బలం అంతా ఈ లాగేసుకుంటాయి. అది ఎప్పుడైతే మనం ఈ కలుపు మొక్కలు నివారించామో అవి ఏపుగా ఎదిగి మంచిగా బెండకాయలు అవి కూడా బాగా కాస్తాయి, బలంగా అవుతాయి. అది ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బెండ మొక్క ఉంది కదా. ఈ కలుపు మొక్కలు అవి ఎక్కువగా ఉండి దీన్ని ఎదగనకుండా చేసేసిన ఎలా అయిపోయిందో చూడండి. దీని దగ్గరలో లేవు కాబట్టి చూడండి ఎంత బలంగా తయారైనవి. అది తేడా ఫ్రెండ్స్. ఈ కలుపు మొక్కలు నివారించుకోకపోతే మనం ఇప్పుడు ఎన్ని మొక్కలు వేసినా కానీ వృధానే.
ఇగో చూడండి, క్లీన్ చేసి చూడండి, సపరేట్గా కనపడుతుంది కదా మీకు. ఇదిగోండి ఎలా అయిపోయిందో చూడండి. ఇది అయ్యి ఒకసారి పెట్టిన మొక్కలే, కాకపోతే కలుపు వల్ల ఇది ఎదగలేకపోయింది సరిగాను. అది లేకపోవడం వల్ల చూడండి ఏపుగా ఎదిగింది. ఇవి ఇక్కడ చూడండి పాదులు అవి ఉన్నాయి కదా, వాటిల్లో ఎంత కలుపు ఉందో చూడండి. ఇవన్నీ క్లియర్ చేస్తే మీకు పాదు పర్టికులర్గా కనపడుతుంది నీట్గాను. అంతా చూడండి కలుపు ఎలా ఉందో. మనం ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఖాళీ లేక తీయలేదు. ఇక్కడ ఇదంతా కూడా క్లియర్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని గలిజేరాకు అంటారండి. మొత్తం పాదు కింద అలా అల్లుకుంటూ పోతుంటుంది. ఇక అసలు నాన్ స్టాప్ అంతం ఉండదన్నమాట. మొత్తం ఇంకో వేరే మొక్కలు రానివ్వదు, ఒక పాదులాగా చిక్కులు వేసేస్తుంది అన్నమాట. దీనికి దీన్ని తొలగించేస్తాం ఫ్రెండ్స్. నువ్వు చూడండి ఎంతలా ఉందో, ఒక పాప పక్క వేసినట్టు దుప్పటి కప్పినట్టు వచ్చేద్ది మొత్తం నేలని. వేరు ఒక దిక్కునే ఉంటుంది మొత్తం, పాదు అయితే అంతా స్ప్రెడ్ అయిపోద్ది ఇది. నువ్వు చూడండి ఎంత వచ్చిందో ఫ్రెండ్స్. నేను ఒకరినే కలిపి పీకుతున్నాను, మా అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది వచ్చి. నేను కూడా చేస్తాను. మనం పీకుతుంది చూడండి. kalupu nivarana ఈరోజు ప్రోగ్రామ్ అయితే ఇది. ఇగో పీకిన గడ్డి అంతా చూడండి ఎంత వచ్చిందో, కుట్ట కింద వచ్చింది ఏకంగా. మీకు ఇక్కడ మొక్క తోటకూర అని ఉంటుందండి, సపరేట్గా ఉంచేని. ఆ కలుపు మొక్కల్లోనే వస్తాయి ఇవి కూడాను, ప్రత్యేకించి చేసినవి కదా ఇవి. అయితే ఈ మొక్క తోటకూర కూడా వండుకో ఆకులు తుంచుకుని వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా అందుకే నాలుగు మొక్కలు అక్కడక్కడ ఉన్నట్లు ఉంచేసాను. అలాగా కలుపు అయితే తీసాను. ఇంకా చూడండి ఎంత ఖాళీ ఇచ్చిందో, నేల కనపడకుండా ఉంది ఇందాకటి వరకును. ఇంకా ఈ పాదుల్లో ఇంకా తీయలేదు, తీస్తాను ఇప్పుడు. చూడండి ఇప్పుడు చూడండి మొక్కలు ఎలా కనపడుతున్నాయి. ఇవి బెండ మొక్క అది. ఇవి చూడండి ఫ్రెండ్స్, పిచ్చి మొక్కల్లో చిక్కుకుపోయిన ఈ పాదు చూడండి. సపరేట్ చేసేటప్పటికి మీకు నీట్గా కనపడుతుంది. రేపు నుంచి చూడండి ఇంకా బాగా ఎదుగుతుంది ఇది మంచిగా. మొత్తం ఇవి పట్టేసి నేను చిక్కులు ఈ పిచ్చి మొక్కలన్నీ నేను క్లియర్ చేశాను. ఇవి కనపడుతుంది కదా మీకు నీట్గా. ఇదిగోండి ఈ బెండ మొక్క ఉందా, ఇది ఈ బెండ మొక్క ఉందా, దీని పక్కనే చూడండి ఇది పిచ్చి మొక్క. ఇంక ఇంకేం ఎదుగుద్దండి అది, అది అది కూడా రేణు ప్లేట్ చూడండి. అది క్లియర్ చేస్తే మనకు ఆ బలం కూడా దానికి చేరి బాగుంటాయి. ఇదంతా ఇదంతా పీక్కొచ్చిన కలుపు మొక్క ఫ్రెండ్స్. ఇది తుక్కు.
ఇలా తీసుకొచ్చిన మట్టిని ఇలా మొదల మధ్యలో దగ్గర వేసుకుంటే కొంచెం బలం ఉండి చెట్టు పడిపోకుండా నిటారుగా ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఆ మొక్కలకు చూడండి, అక్కడ కింద మట్టి లేక ఎటువంటి అటు గాలి వేసినప్పుడు అలా పడిపోతున్నాయి, అక్కడ ఇరిగిపోతుంది మొదల్లోను. ఇలా కొంచెం హైట్గా వేసుకుని ఇలా మట్టి ఉంచితే మనకు మొక్కలు పడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. గాలికి బలం చేకూరుతుంది దీనికి మట్టి వల్ల. బా ఈ కలుపు అంతా క్లియర్ చేసేటప్పుడు మొక్కలు చూడండి రెపరెపలాడుతూ ప్రాణం పోసుకున్నట్టు హాయిగా గాలి పీల్చుకున్నట్టు అనిపిస్తున్నాయి.
ఈ చెట్టు కూరలు కూరగాయలు వేసి కూరలు అన్ని గొయ్యి ఉండిపోయింది అక్కడ.
తీసి వేద్దాం లేదు
అదే వెయ్యాలి ఇది చెయ్యకూడదు.
ఫ్రెండ్స్. ఇక్కడ పెంకు మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ క్లియర్ చేసి ఇక్కడ గొయ్యి తీసిన మట్టి ఉంది కదా తెచ్చి ఇక్కడ వేసి దాని మీద తోటకూర విత్తనాలు వేస్తాం ఫ్రెండ్స్. ఒక దెబ్బ ఒక దెబ్బ కింద కట్టి ఆ మొక్కలు వేస్తే తోటకూర విత్తనాలు వేస్తే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఏపుగాను ఈ పెంకులు అవి ఉండడం వల్ల కూడా సరిగా రావట్లేదేమో అని, అది పుసిమట్టి కదా బంకమట్టి, దాని మీద బాగా రావచ్చు అని మా ఫీలింగు. అందుకే ఇక్కడ తెచ్చేస్తున్నాను ఫ్రెండ్స్ బకెట్లతోటి. ఇది ఈ పెంకు ముక్కలు ఇవన్నీ క్లియర్ చేస్తున్నాను.
కలుపు ఏమో
వదిలేదు చేస్తే దానికి అయ్యి
చెంగు కట్ చేసుకోండి, చెంగు కట్ చేసుకో
చక్కగా ఉంటాయి కనిపిస్తున్నాయి.
కనపడతా వైడ్ ఇట్టండి అది మొత్తం.
కనపడతాయి అట్లా అక్కడ అక్కడ కనిపిస్తే అలాగే అలాగే
ఇంకేసా తెప్పిస్తాను మెల్లిగా, కంగారు పడు, కంగారు తీసిపోద్ది అది. లేవు ఆ కంప మీద కట్టి సరిపోద్ది. అలాగా
అదే పెట్టేస్తాయి అలా పోతాయి. కొంచెం కొసలు పెడితే.
మబ్బుగా ఉంది కానీ వర్షమే రాదు. మనం మనం మంచిగా చూడండి ఫ్రెండ్స్, కలుపు మొక్కలంతా తొలగిస్తే ఎంత నీట్గా కనపడుతుందో. అసలు mokkalu మనకి క్లారిటీగా కనపడుతుంది, పాదు ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందనేది. ఇప్పటివరకు ఈ పిచ్చి mokkalu అల్లేసి ఉండడం వల్ల మనకు ఒక క్లారిటీ అయితే లేదు. ఇప్పుడు చూడండి, దాన్ని అందంగా కంచి కట్టి దానికి నీట్గా పాదులు పాకించామనుకోండి, మంచి మంచి ఆనపకాయలు, బీరకాయలు, బెండకాయలు అన్నీ వస్తాయండి. అవి కూడా మీకు చూపిస్తాను. మన మా ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. డైలీ వ్లాగ్స్తో పాటు మనకి గార్డెనింగ్ కూడా ఉంటుంటుంది మన ఛానల్లో. ఏ ఇంకా వ్లాగ్స్ అంటే తెలియదే ఉంది ఫ్రెండ్స్ మీకు, మా లైఫ్ స్టైలే కదా, మన లైఫ్ స్టైల్ డైలీ రొటీన్గా జరిగేదే కదా ఫ్రెండ్స్ చూపించేది. అందుకే మీరు మన ఛానల్ ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పీకిన కలుపు అండి, ఇది నీట్గా ఉంది కదండి. ఆ పింకులు అన్నీ కూడా ఈ ఇంకా నీట్గా కనపడుద్ది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మొక్కలకు నీళ్ళు వేయడం ఒకటి మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఈ రోజుకి ఈ మొక్కలకు నీళ్ళు వేసేస్తే మనకి వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. Okay friends.